మార్గశిర లక్ష్మీవారాలు నాలుగు వారాలు పూర్తయిపోయిన తర్వాతనండి పుష్యమాసంలో వచ్చేటువంటి మొదటి గురువారం రోజున మనం ఒక ముత్తైదుని పెట్టుకుంటామండి. ఆ రోజునే మనము నేతి బూరెలు, పులిహోర, నేతి వంటలతోటే చేసి ఆ ముత్తైదుకి భోజనం అనేటువంటిది పెట్టడం జరుగుతుంది. అయితే ముందుగా కాళ్ళకి పసుపు రాసేయాలండి, బొట్టు పెట్టాలి, గంధం రాయాలి, ఆ తర్వాత తలలో పూలు పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత భోజనం పెట్టాలండి. భోజనం అయిపోయిన తర్వాత ఆ తల్లిని కూర్చోపెట్టి చీర, రవికల బట్ట, మనకి తోచినటువంటి గాజులు, ఇలాంటి గాజులు, తర్వాత ఓ రెండు పువ్వులు పెట్టాలండి. తాంబూలం, తాంబూలంలో మనకి తోచిన దక్షిణ అనేది పెట్టి ఆ ముత్తైదుకి అందించి, అమ్మా మహాలక్ష్మీదేవి నువ్వు నా కరుణా కృపా కటాక్షాలు చూపించు తల్లి అని దండం పెట్టేసుకుంటే ఇదే వాయనం అండి. ఇంతకంటే ఏమీ లేదు. చాలా మంది పసుపు కుంకుమ పొట్లాలు పెడతారు. మా పసుపు కుంకుమ పొట్లాలు పెట్టవలసిన పని లేదు, పెట్టుకున్నా తప్పు లేదు, అది మన యొక్క ఇష్టం అన్నమాట అండి. అర్థమైంది కదండి మార్గశిర లక్ష్మీవారం యొక్క వాయనం తీర్చుకునేటువంటి పద్ధతి ఇదనమాట అండి.